సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయా. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మనదే. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెనాలో చెప్పినట్టుగా.
ఇప్పుడు మీరు చూపించినటువంటి వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి. వారు ఈ కేసు గురించి మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి పోరాటం ప్రస్తుతం మీడియాకి ఈరోజు కనెక్టింగ్ పాయింట్ కాదేమో, కానీ సమస్య మాత్రం ఉంది. మీరు మా అది అది మర్చిపోవచ్చు. అంటే ఒక నాలుగైదు రోజులు ఒక ట్రెండ్ నడుస్తుంది, ఇంకో నాలుగైదు రోజులు ఇంకో ట్రెండ్ నడుస్తుంది మీడియాలో. కానీ మీడియాకి ట్రెండ్ ఉంటుంది, కానీ బాధితురాలకి ట్రెండ్ ఉండదండి. బాధితులు మాత్రం అలాగే ఉన్నారు, సమస్య మాత్రం అలాగే ఉంది, పరిష్కారం మాత్రం దూరంగా ఉంది. పరిష్కారం కనుచూపు మేరలో కనపడుతుందంటే కనపడటంలా. ఆ తల్లి ఈరోజు తన బిడ్డకు జరిగినటువంటి అన్యాయం మీద పోరాటం చేసి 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 అలసిపోయిన సందర్భంలో Pawan Kalyan గారి రూపంలో ఒక అమృత ఒక అభన్న హస్తం తనని దగ్గర తీర్చుకున్నప్పుడు చాలా ఆనందపడింది ఆ తల్లి. ఆనందపడి నాకు ఒక న్యాయం దొరుకుతుంది అని ఆనందపడింది. చివరికి పదహారు నెలలైన న్యాయం దొరకకపోతే కొంచెం ఒక మాట మాట్లాడింది, ఇంకా న్యాయం జరగలేదేంటి సార్ నాకు అని. ఇక మొదలుపెట్టారు వేట. ఇప్పుడు Pawan Kalyan గారు మాట్లాడినటువంటి మాటలు, అరిచినటువంటి అరుపులు నావి కాదండి. వెధవలు ఎవడరా మీరు అధికారంలో ఉండి పోలీసులు న్యాయం చేయలేకపోతున్నారు అని మాట్లాడింది గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారే. నేను వారిని అడుగుతున్నా, కేసు ఎంతవరకు వచ్చింది సార్? గౌరవనీయులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కేసు జరిగింది పాపం ఆయన హయాంలో కాదు. కేసు జరిగింది రెండు వేల పదిహేడులో, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో, ఛార్జ్షీట్ ఫైల్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో, నిందితులను అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ ఇన్కంప్లీట్గా తయారు చేసింది రెండు వేల పద్దెనిమిదిలో. నిందితులు తెలుగుదేశం పార్టీలో ప్రధానమైనటువంటి నాయకులుగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఉన్నారు. కట్టమంచి రామలింగారెడ్డి కాలేజీలో ఆ యాజమాన్యం మొత్తం అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ న్యాయ రేపు జరగబడింది తెలుగుదేశం ప్రభుత్వంలో. తెలుగుదేశం ప్రభుత్వం అంటే జనసేన అప్పుడు ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో భాగస్వామి మాత్రమే, అది కూడా తెలుసుకోండి సార్. మీరు అరవకండి ఊరికే, అరిచినందువల్ల ఉపయోగం లేదు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో, పద్దెనిమిదో సంవత్సరంలో మీరు తెలుగుదేశం పార్టీలో కలిసి ప్రయాణం చేశారు. మీ ప్రభుత్వం హయాంలోనే భారతీయ జనతా పార్టీ సందర్భంలో ఉన్న సందర్భంలోనే ఈ పాప మరణం జరిగింది. అదే సందర్భంలో నిందితులు అరెస్ట్ అయ్యారు. ఇన్వెస్టిగేషన్ అదే సందర్భంలో జరిగింది. మీ ప్రభుత్వ హయాంలోనే ఛార్జ్షీట్ నెంబర్ కూడా అయిపోయింది. పాపం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రాగానే ఎందుకు వచ్చిన గోలా ఇది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో ఆ పాప పాపం తల్లి బాధపడుతుంది అని చెప్పేసి G O M S number fifty six ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఫస్ట్ ఇచ్చింది. G O M S number thirty seven ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై permission to exercise power under section six of Delhi Special Police Establishment Act for enquiry into the alleged rape and murder of tenth class girl Kumari Sugali Preethi who belong to S T community. మా పాత గవర్నమెంట్ దీన్ని సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఇచ్చినటువంటి G O. Some more clarification requirement ఉంది అని సిబిఐ అడిగిన సందర్భంలో ఈ జీవో ఇష్యూ చేశారు. G O M S number fifty six, ఇది కూడా దీని సబ్సిక్వెంట్ జీవో, దీనికి అనుబంధంగా జీవో కొన్ని ఏదో క్లారిఫికేషన్ కావాలని సిబిఐ అడిగినప్పుడు హ్యాండింగ్ ఓవర్ టు సిబిఐ అని చెప్పి కేసు హ్యాండ్ ఓవర్ చేశారు. సరే, ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఏం జరగల according to you. Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నారా లోకేష్ మంత్రి అయిన తర్వాత వీళ్ళకి జరిగినటువంటి న్యాయం ఏంటి సార్? వీళ్ళు కూడా ట్రైబల్ పీపులేగా. పోని తల్లి ట్రైబల్ కాదు మీ అకార్డింగ్ టు you, పాప అయితే ట్రైబేగా. సుగాలి ప్రీతి అని ఆ పాప ట్రైబ్ అని మీరే అంగీకరించారుగా, మరి వాళ్ళకి న్యాయం చేయరా సార్? అంటే పదిహేడు కుటుంబాలకి నాలుగు బలుబులు వేయగానే ఇంటర్నెట్ నిండా మీడియా నిండా మీరేనా? ఈ దేశాన్ని రక్షించడానికి వచ్చినటువంటి అపర భగీరథుడా? మీడియా ఎటు వెళ్తుంది? మీడియా వస్తా వన్ బై వన్ వస్తా, ఏ ఏ మీడియా చూపించింది ఏంటి చూపించింది వన్ బై వన్ వస్తా. అసలు ఏ పథకం ప్రకారం ఆ పదిహేడు కుటుంబాలకి కరెంట్ ఇచ్చారు? మీరు ఏం చెప్తున్నారు? మీ జాకీలేంటి? మీ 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 దాన్ని ఏమంటారు పొగడ్తలేంటి? మీ జాకీలేంటి? రాష్ట్రంలో ట్రైబల్ పరిస్థితి ఏంటి? ఈ kootami ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ట్రైబల్కి అన్యాయాలు జరిగినాయి, ఎన్ని వేల ఉద్యోగాలు నాన్ ట్రైబల్కి కన్వర్ట్ చేశారు? వరుసనే వస్తా. మీ పదిహేడు కుటుంబాలకి బల్బులు ఇచ్చి నాలుగు బల్బులు వేయగానే, అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో బల్బులు వేయగానే అసలు ఇంటర్నెట్ నిండా, సోషల్ మీడియా నిండా, మీడియా నిండా టీవీ టెన్ లాంటి వాళ్ళు కూడా ఒక స్పెషల్ స్టోరీ వేసి పదిహేడు కుటుంబాలకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత అంటే కరెంట్ ఇచ్చాడట. ఎన్ని కుటుంబాలండి? పదిహేడు కుటుంబాలు. వస్తా, వన్ బై వన్ వస్తా. అయితే సుగాలి ప్రీతి పాప ట్రైబే కదా సార్, మరి ఎప్పుడు సార్ న్యాయం జరుగుతుంది ఆ పాపకి? ఎప్పుడు సార్ సిబిఐ వస్తుంది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గొప్పగా ఏం చేశారయ్యా అంటే పాత సీసాలో ఉన్న సారాయిని తీసుకొచ్చి కొత్త సీసాలో పోసి మూత పెట్టేశారు. పాత సీసాలో ఉన్న సారాయిని తెచ్చి కొత్త సీసాలో పోసి మూత పెట్టేసి సీల్ వేసేసారు. ఎందుకంటే మనం లిక్కర్ మాఫియా మందే కదా, సీల్ వేయటం అలవాటే కదా లూజ్ బాటిల్స్కి. లూజ్ బాటిల్స్లో సీల్ వేసి పడేశారు. సీల్ వేసి పడేసి డేటెడ్ ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జీఓఎంఎస్ నెంబర్ నూట నలభై ఒకటి అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేశారు ఈ కేసుని. ఈ జీవో కూడా ఒకసారి చదివి వినిపిద్దాం, రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి కదా. మన భారతదేశంలో సారీ ప్రపంచాన్ని రక్షించడానికి భాగీరథి రూపంలో ఆకాశం నుంచి దిగి వచ్చిన, కిందకి దిగి వచ్చి గంగని ప్రారించినటువంటి అపర భాగీరథుడి యొక్క గొప్పతనాన్ని గురించి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి కదా. ఒకసారి చదివి వినిపిద్దాం. In the reference first and second above, the government of Andhra Pradesh have issued orders to entrust the alleged rape and murder of tenth class girl Sugali Preethi, Kattamanchi Ramalingareddy Residential School, stated so and so so and so, who belong to S T community in the to the C B I under section six of nineteen forty-eight. In the reference third above, in consultation with the C B I department, the personal training and government of India has opinion that the charge sheet has been already filed against the accused person and further investigation is also being carried out by a woman police officer of the rank of additional S P, additional S P of the state of Andhra Pradesh. There are no international or interstate ramifications or complexity of the law warranting investigation of the case by C B I, and it is not fit case for taking over investigation by C B I. For this reason, it has not been found feasible to hand over the above case to C B I for investigation and the request to the government of Andhra Pradesh is regretted. ఏం చేసిందయ్యా సిబిఐ? ఏం చేసింది సిబిఐ? ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యింది తెలుగుదేశం పార్టీ సాయంలో. ఇన్వెస్టిగేషన్ చేసింది అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి. ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, అక్యూజ్డ్ అరెస్ట్ అయ్యారు. దీంట్లో సరుకేం లేదయా, ఇంటర్నేషనల్ నేషనల్ లేదు, కాబట్టి మేము ఇన్వెస్టిగేషన్ చెయ్యము అని సిబిఐ కూడా రిటర్న్ చేసేసింది కేసుని. ఇప్పుడు ఈ కేసుని సిబిఐకి ఈ G O M S number one forty one ద్వారా ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సిబిఐ ఇప్పటిదాకా ఎందుకు టేకప్ చేయలేదు ఈ కేసుని? ఇంకా ఎన్ని సంవత్సరాలు టేకప్ చేస్తారు? మీ కూటమి ప్రభుత్వం ఏమైనా గాడిదలు కాస్తుందా?
మీ కూటమి ప్రభుత్వం ఏమైనా గాడిదలు కాస్తుందా? అనుకున్నాడంటే అయ్యిందంతే. ఆ టీవీ టెన్ వాళ్ళు, టీ ఎన్టీవీ వాళ్ళు, టీవీ నైన్ వాళ్ళు అరే రే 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 అనకూడదు. కానీ ఏమన్నా సార్ కొద్దిగన్నా కాన్షియస్ ఉండాలి కదా సార్. మనం కాస్తైనా సరే ప్రజల కోసం, ప్రజల సార్ ఎందుకు సార్ ఈ టీవీ టెన్లో, టీవీ నైన్లో, తర్వాత ఈటీవీలో, ఏబిఎన్లో, టీవీ ఫైవ్లో, మగ మహా టీవీలో ఈ సుగాలి ప్రీతి కేసు ఎందుకు సార్ రావటం లేదు? సుగాలి ప్రీతి ప్రీతి ట్రైబ్ కదా సార్. పదిహేడు కుటుంబాలకి సెంట్రల్ గవర్నమెంట్ పథకం ద్వారా కరెంట్ ఇచ్చాడని చెప్పేసి నిన్నటి నుంచి డిబేట్లు, స్పెషల్ స్టోరీలు. మా మిత్రుడు ఉన్నాడు పాపం, చాలా మంచి మిత్రుడు నాకు, is very good friend of mine, Maha T V Vamsi. పేరు నేను కూడా చెప్తా, ఎందుకు అబద్ధం ఏముంది, నా మంచి మిత్రుడే. వెంకటకృష్ణ నా మంచి మిత్రుడే, సాంబశివరావు గారు నాకు మంచి మిత్రులే, వెరీ గుడ్ ఫ్రెండ్స్. అసలు మేము ఐదు సంవత్సరాల్లో మాట్లాడుకోని రోజు ఉంది అంటే చాలా వేళ మీద లెక్క పెట్టుకోవచ్చు. ఎవ్రీడే గుడ్ మార్నింగ్ దగ్గర. ఇప్పుడు మహా టీవీ వంశీ గారి ఎలివేషన్ చూస్తుంటే బహుశా ఓజీ సినిమాలో కూడా ఆ ఎలివేషను ఆ స్థాయిలో గ్రాఫిక్స్ కూడా లేవేమో అనిపిస్తుంది సార్ నాకు. సరే పోనీ చంద్రబాబు నాయుడు గారు అంటే నలభై ఐదు సంవత్సరాలు పొలిటీషియన్, ఎంతో కొంత చేశారు. ఆ తుఫాను తీసుకొచ్చి ఉత్తర దక్షిణ నుంచి తీసుకొచ్చి దక్షిణానికి, దక్షిణం నుంచి తీసుకొచ్చి ఉత్తరానికి, ఉత్తరం నుంచి తీసుకొచ్చి పడమరకి పెట్టారు అంటే ఓకే పర్లా సార్ పోనీ, ఎందుకంటే తీసుకున్న దానికి చేస్తున్న దానికి మీరు న్యాయం చేస్తున్నారని. సార్ ఇంత విజ్ఞత ఉంది, కాస్త చదువుకున్న చదువుకున్నారో లేదో తెలీదు, బట్ ఏదో what ever it is, చక్కగా మంచిగా కోట్ వేసుకుంటారు, బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా కాన్స్టిట్యూషనల్ స్పిరిట్తో మాట్లాడతారు. వంశీ గారు ఏమైంది మీకు? What happen to you? అయ్యి Sugali Preethi case, Muvvala Nagesh case, ఈ రాష్ట్రంలో దళిత ట్రైబల్ పిల్లల యొక్క బతుకులు మీకు పట్టవా? ఈ కేసులు కేసులు కాదా సార్? వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళకి రాజ్యాంగ హక్కులు లేవా? వీళ్ళకి ఇచ్చినటువంటి మాట మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తప్పితే మీరు ఎందుకు మాట్లాడటం లేదు వాళ్ళ తరపున? నేను దయచేసి మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తారని మీరు అనుకోవద్దు, నేను చాలా బాధతోనే మాట్లాడుతున్నా. ఎందుకంటే మీరు తప్ప, మీడియా తప్ప ఈ బాధితులకి ఈరోజు సహకరించగలిగినటువంటి అవకాశం ఇంకొకరికి లేదు కాబట్టి మాట్లాడుతున్నా. ఏమైపోయింది సాంబశివరావు గారు మీ ఎలివేషను, మీరు Pawan Kalyan గారు మీరు మీరు మాట్లాడండి. మేనేజ్మెంట్కి సంబంధించినంత వరకు మీరు ఒక ఎంప్లాయీ, నేను కాదను. కానీ నేను మేనేజ్మెంట్ను కూడా అడుగుతున్నా, ఏ ఎందుకు ఈ ట్రైబల్ పిల్లల జీవితాలు ఎందుకు మీరు మార్చలేకపోతున్నారు? ట్రైబల్ పిల్లల జీవితం, ఒక అమ్మాయి మరణం మరణం గర్భసంచి నిండా వీర్యం ఉందని చెప్పినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆ కేసును తీసుకొచ్చి పక్కన పడేసి సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తే, సిబిఐ ఈ కేసుని రిజెక్ట్ చేసి పక్కన పడేస్తే ఎందుకు సార్ మాట్లాడరు? ఎందుకు సార్ మాట్లాడరు? ఈ మువ్వల నగేష్ కేసు మొబైల్ నగేష్ కేసు మొత్తాన్ని సిబిఐకి హ్యాండ్, మొబైల్ నగేష్ కేసు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి ఈ మొబైల్ నగేష్ని, ఈ మొబైల్ నగేష్ చనిపోయినటువంటి అబ్బాయిని నేను తీసుకొస్తాను, మొత్తం చేస్తానని Janasena party మొత్తం ఆ కుటుంబానికి నిలబడి ఇప్పుడు రోజు నిందితుడిని వాళ్ళ వాళ్ళ పార్టీలో చేసుకుంటే ఎందుకు సార్ మాట్లాడరు, డిబేట్లు బెటర్ మీరు? ఏ సార్ ఈ మువ్వల నగేష్ మత్స్యకారుడు కదా, ఇతనికి ప్రాథమిక హక్కు లేదా? నేను అడుగుతున్నా మీడియా వారిని, నేను అడుగుతున్న స్పెషల్ స్టోరీలు వేసేవాళ్ళని, నేను నేను అంటే ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే న్యాయం చెయ్యగలిగిన స్థాయిలో ఉన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు న్యాయం చేయకుండా ఇలా నిందితులతో కుమ్మక్కైపోయిన కేసులను కూడా మీరు ఎందుకు మాట్లాడి ప్రెజర్ పెంచి ఈరోజు బాధితులకు న్యాయం చేయరు? పదిహేడు కుటుంబాలకంట కరెంట్ ఇచ్చారంట.